Hello, welcome back to my channel. నేను మీ జాహ్నవి. ఈరోజు రెసిపీ వచ్చేసి క్రాబ్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మా సైడ్ వీటిని ఎండ్రకాయలు అంటారు, మీ సైడ్ ఏమంటారో తప్పకుండా కామెంట్ చేయండి. చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. ముందుగా క్రాబ్స్ని నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని సోంపు, పట్టా లవంగాలు, కొంచెం మినపప్పు వేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఆ తర్వాత కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. 2 ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. అవి బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. టేస్ట్కి తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. అలాగే కొంచెం పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని చిన్న సైజ్ టమోటా ఒకటి తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయలు అలాగే టమోటాలు బాగా సాఫ్ట్గా మగ్గిపోయేంత వరకు మగ్గించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మగ్గించేసుకున్న తర్వాత దీంట్లో 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకొని పచ్చివాసన అంతా పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో స్పైసీనెస్కి తగినంత కారాన్ని యాడ్ చేసుకోవాలి. నేను 2 టీ స్పూన్ల కారం యాడ్ చేశాను. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న క్రాబ్ని యాడ్ చేసేసుకోవాలి. ఎప్పుడైనా సరే క్రాబ్ క్లీన్ చేసుకున్న వెంటనే కూర వండేసుకోవాలి. దాని లేకపోతే దాని మధ్యలో ఫ్లెష్ అంతా కరిగిపోతుంది అనమాట. సో క్లీన్ చేసుకున్న వెంటనే ఎప్పుడైనా క్రాబ్ తెచ్చుకుంటే వెంటనే కూర వండేసుకోండి, లేకపోతే దాని లోపల ఉన్న ఫ్లెష్ అంతా కరిగిపోతుంది. ఎంత ఎక్కువసేపు బయట ఉన్నిందంటే అంత ఫ్లెష్ అనేది కరిగిపోతుంది. సో వెంటనే క్లీన్ చేసుకున్న వెంటనే మనము కూర అనేది వండేసుకోవాలి. మొత్తాన్ని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ మగ్గించుకొని కొంచెం వాటర్ వేసేసుకొని మళ్ళీ మూత పెట్టి మగ్గించారంటే ఒక 5 నిమిషాల కల్లా మనకు బాగా ఉడికిపోతుంది. చూసారు కదా, కలర్ కూడా చేంజ్ అయింది. ఇప్పుడు ఒక స్పూను గరం మసాలాను కూడా యాడ్ చేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని ఒక టేబుల్ స్పూన్ మిరియాల పొడిని యాడ్ చేసుకోవాలి. మిరియాల పొడి వేసుకోండి, క్రాబ్ ఫ్రై చాలా బాగుంటుంది. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 నిమిషాలు ఫ్రై చేసుకున్నారంటే ఈ విధంగా బాగా ఎర్రగా వచ్చేస్తుంది. మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేస్తూ ఉండండి, అడుగంటకుండా బాగా టేస్టీగా వస్తుంది. ఈ విధంగా మంచి కలర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేయడమే. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.